చూశా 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 ఒక హృదయాన్నే హృదయాన్నే కలిశా కలిశా కలిశా.
Wow! Wonderful! Fantastic! Amazing house! Super!
ఎవరు ఈవిడ?
ఆహా, ఎంత అందంగా నడుస్తుంది.
Beautiful house! Very nice!
Super.
Nice wood work.
ఆ వుడ్ వుడ్డే, very Old wood వుడ్డే.
How old is this house? Is this teak wood?
చెక్క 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 నీలాగే స్ట్రాంగ్ గా ఉంటుంది.
Oh.
వామ్మో, ఎవడు వాడుతున్నాడో గాని.
Are you this house owner?
Yes, I am the old building incharge.
Mm-hmm. Oh.
Oh,
<laughs> Uh, how old this house?
I am always twenty five years.
Huh? Oh no, I'm asking this house.
This house very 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 old and new house.
Yeah. Okay. Uh, who's this boy?
Sir ఎవరు ఈవిడ?
ఇతనా?
Uh, oh, okay.
ఇతను నా సర్వెంట్.
Uh, I really like this house.
అయ్యో అయ్యో,
Sir ఎవరు సార్ ఆవిడ?
ఆమెనా? ఆమెనయ్యా ఈ ఇంటికి నాకు ఓనర్ అవబోతుంది.
నేను ఆల్రెడీ తీసుకున్నాను కదండి.
అవునయ్యా, నువ్వు తీసుకున్నావు, కానీ నీకంటే ముందు ఇల్లు తీసుకుంటానంది ఆవిడే.
సార్ నేను తీసుకున్నానని చెప్తున్నాను కదా.
అరే రే, ఎన్నిసార్లు చెప్తావయ్యా తీసుకున్నావు తీసుకున్నావు తీసుకున్నావు. సరే తీసుకున్నావు, రేపు పొద్దున ఏమంటావు తెలుసా? ఈ ఇంట్లో దెయ్యాలున్నాయి, పిశాచున్నాయి, భూతాలున్నాయి, అవన్నీ కలిసి డాన్స్ చేస్తున్నాయని చెప్పి అంటావు. వెళ్ళవయ్యా వెళ్ళు, నాకు చాలా పనుంది.
సార్ నేను మీతో ఎప్పుడు చెప్పాను దయ్యాలు ఉన్నాయని?
Uh,
అదంతా నాకు తెలియదు కానీ నువ్వు Yes అయ్యో అయ్యో no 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 this is very nice and big house.
excuse me. Is this ghost house?
You see, this is our small house.
He's telling ghost house?
No no, వాడు పిరుకోడు.
Okay.
ఆకారానికి మాత్రం ఎలా ఉన్నాడు చూడు, కానీ నువ్వు అలా కాదు. నీకు చిన్న ఇల్లు, పెద్ద ఇల్లు, మంచి ఇల్లు ఇలాంటివి చాలా ఉన్నాయి. మీరు సెలవుల్లో వారానికి ఒకసారి రావచ్చు, సంవత్సరానికి ఒకసారి రావచ్చు, ఐదు సంవత్సరాలు కూడా రావచ్చు, పది సంవత్సరాలు కూడా ఒకసారి రావచ్చు.
Hmm? Okay. Okay.
అలాగే మీకు బాగా నచ్చిన వ్యక్తిని తీసుకొచ్చి కూడా ఇక్కడ గడపచ్చు.
Hmm?
నన్ను కూడా మీతో పాటు ఉంచుకున్నాను అనుకోండి, అసలు ఈ ఇల్లు ఎంత బాగుంటుందో తెలుసా మీకు?
No, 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 no.
అయ్యో బాగుంటుంది Madam, బాగుంటుంది madam, నా మాట వినండి madam, Madam Please.
I don't want this house. No, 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 no. Sorry. I don't want. Please leave me. Bye.
అయ్యయ్యో పోయిందే పోయిందే బేరం పోయింది రా స్వామి. ఏంపా మంచి ఫారిన్ బేరం తీసుకొస్తే చెడగొట్టేశావు కదయ్యా. ఆవిడ ఇల్లుకుంటే నీ డబ్బులు కూడా వచ్చేసావు కదయ్యా.
సార్ నాకు డబ్బులు ఏం అక్కర్లేదు, ఈ ఇల్లు నేనే తీసుకుంటున్నాను.
మరి ఇంకేం కావాలి?
రిజిస్ట్రేషన్ ఎప్పుడు పెట్టుకుందాం చెప్పండి.
సరే, రిజిస్ట్రేషన్ ఎప్పుడని నేను చెప్తాను. ఆ తర్వాత ఇంట్లో దెయ్యాలున్నాయి, భూతాలున్నాయి, పిశాచులున్నాయని చెప్పి అవి ఇవి అన్ని కలిపి చెప్తావు. ఇదిగో చూడు, నువ్వు ఎన్ని రోజులైనా సరే నా దగ్గరికి రావాలి, జ్ఞాపకం ఉంచుకో.
వెళ్ళవయ్యా.